Hi friends, welcome to my channel. ఈరోజు సిక్స్టీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో డే థర్టీ వన్ అండి. నిన్నటితో హాఫ్ డే అయితే కంప్లీట్ అయిపోయింది, థర్టీ డేస్ కంప్లీట్ అయిపోయింది సిక్స్టీ డేస్లో. ఇంకా థర్టీ డేస్ ఉన్నాయి. ఈరోజు వచ్చేసి డే థర్టీ వన్ అండి. డే థర్టీ వన్ వెయిట్ చూసే ముందు డే థర్టీ వెయిట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ అన్నది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే evening snacks cum early dinner అన్నమాట. ఏంటి అన్నది ఈ రోజు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చూద్దామండి. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్నజావ తీసుకుంటున్నానండి. జొన్నజావలో స్వీట్ కార్న్, క్యారెట్, అలాగే డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసానండి. జొన్నజావలో లైట్గా సాల్ట్ వేసి జొన్న పౌడర్ వేసి వాటర్ పోసి కాచానమాట. ఇది చాలా హెల్తీ అండి, చాలా మంచిది అన్నమాట హెల్త్ పరంగా. అందుకు జొన్నజావ తాగుతున్నాను మార్నింగ్. ఫస్ట్ అయితే సీడ్స్ తిన్నానండి. Pumpkin seed, watermelon seeds, sunflower seeds, flax seeds తిన్నాను. వాటితో పాటు ఈ జావ తీసుకుంటున్నాను అనమాట. హెల్తీ బ్రేక్ఫాస్ట్ మరి నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ అనేది చూద్దాం. ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఈరోజు పునుగులు పునుగులు కర్రీ అండి. ఇది మజ్జిగ చారు పునుగులు అన్నమాట. మజ్జిగ చారు పునుగులు కర్రీ. అలాగే ఇక్కడ బ్రౌన్ రైస్, ఆవకాయ అన్నం పెట్టుకున్నానండి. కొద్దిగా మజ్జిగ చారు కూడా కలిపాను. అది మజ్జిగ చారు పునుగులు కర్రీ అన్నమాట. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియదు అంటే నాకు కామెంట్ చేయండి, నేను రెసిపీ అనేది ఫుల్ వీడియో తీసి పెడతాను నెక్స్ట్ టైం తీసేటప్పుడు. సో లంచ్కి అయితే ఇది మాట, బ్రౌన్ రైస్ పునుగులు మజ్జిగ చారు కర్రీ. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా మేము ఏంటి చూద్దాము. అది వచ్చేసి ఈరోజు ఓన్లీ క్యారెట్ తీసుకున్న, కీరా తీసుకోవట్లేదండి. ఓన్లీ క్యారెట్ తీసుకుంటున్నాను. అలాగే బటర్ మిల్క్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పటి నుండి సీరియస్గా వెయిట్ లాస్ సిరీస్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎయిటీలోకి వచ్చి చాలా డేస్ అంటే ఆల్మోస్ట్ టెన్ డేస్ అయిపోయింది. కానీ నేను సెవెంటీ నైన్కి రావాలన్న మెయిన్ నా టార్గెట్ కదా. ఆ సెవెంటీ నైన్కి అయితే ఇంకా నేను రాలేదు. సో ఇప్పుడైనా ఈ సెవెంటీ నైన్కి వస్తాను లేదో చూడాలి. అందుకే ఇంకా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుదాము, అన్నీ కట్ చేద్దాం అని చెప్పి అనుకున్నాను. అంటే తింటూనే హెల్తీగా తగ్గాలనుకుంటున్నాను. సో ఇవన్నీ తీసుకుంటున్నాను నేను ఈరోజు food, breakfast, lunch, snacks, early dinner. ఇప్పుడు మనం వెయిట్ అనేది చూద్దాం, పెరిగామా తగ్గామా అన్నది.